హాయ్, నమస్తే, welcome to Y R T V. ప్రస్తుతం మనం పాలేరు నియోజకవర్గంలోని పాలేరు రిజర్వాయర్ వద్దనైతే ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే పాలేరుకు సంబంధించి ఏదైతే రిజర్వాయర్ ఉందో ఆ రిజర్వాయర్ గేట్లు మొన్న జరిగినటువంటి ఆ వరద ఉధృతిలో గేట్లు తెరుచుకోకపోవడంతో దాని పక్కనే ఉన్నటువంటి ఏదైతే గోడ ఉందో ఆ గోడ నుంచి, అంటే దానికి సంబంధించిన ఆ ఏదైతే గోడ వాల్ ఉందో దానికి సంబంధించి దాని మీద నుంచి వాటర్ ఫ్లో ఎక్కువ అవడంతో ఉధృతి తట్టుకోలేక ఇటు పక్కనే ఉన్నటువంటి ఏదైతే హైదరాబాద్ నుంచి ఆ ఖమ్మం వెళ్ళ వెళ్తున్నటువంటి పాత రహదారికి సంబంధించి రోడ్డు అయితే పూర్తి మొత్తంలో ధ్వంసమైంది. అయితే ఈ ఈ ధ్వంసానికి సంబంధించి విజువల్స్ చూసుకున్నట్టయితే మొత్తం పూర్తిగా పక్కనే ఉన్నటువంటి పంట పొలాలు కావచ్చు, ఇల్లులు కావచ్చు, పూర్తిగా ధ్వంసమైన విజువల్స్ అయితే మనం చూసాం. అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే ఆ గత కొద్ది రోజుల క్రితమే వాతావరణ శాఖ హెచ్చరించినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులు ఏమాత్రం ఏదంటే ఏమాత్రం కూడా వీళ్లకు సోయి లేకుండా ప్రవర్తిస్తున్నారు అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రిజర్వాయర్ ఏవైతే రిజర్వాయర్ గేట్లు ఉన్నాయో అవి తెరుచుకోకపోవడంతో అధికారులు కూడా దాన్ని నిర్లక్ష్యం చూపి పక్కనే ఉన్నటువంటి గోడల మీదుగా ఆ ప్రవాహం ఉధృతి మొత్తం ఆ రోడ్డు మీదకి వచ్చి పూర్తిగా ధ్వంసమైన విజువల్స్ అయితే మనం చూసాం. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆ ఒక కుటుంబానికి సంబంధించి ముగ్గురు వ్యక్తులు ఈ ఏదైతే వరద ఉధృతి ఉన్నదో ఆ వరద ఉధృతిలో కొట్టుకుపోవడం అయితే జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళిద్దరు అంటే ఎవరైతే భార్య భర్తలు ఉన్నారో వారు అయితే ఆ కొట్టుకపోయి రెండు రోజుల తర్వాత శవాన్ని దొరికిన పరిస్థితి అయితే మనం చూసినాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆ పాలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మంత్రి, కాంగ్రెస్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ అయితే ఆ ఏదైతే రెండు రోజుల తర్వాత ఇక్కడికి వచ్చి వీళ్ళని పరామర్శించి కేవలం ఆ మాటలకే పరిమితమై వాళ్ళకి ఎలాంటి కూడా ఆ పరి నష్టపరిహారం కూడా ప్రకటించకపోవడం అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే కొంత నిరాశగా కానీ ఆ అదే విధంగా ఆక్రోశాన్ని కూడా చూపుతున్నట్టు కూడా మనం ఆ చూసినాం. అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదే ఏదైతే ఉన్నదో, ఏదైతే రిజర్వాయర్ ఉన్నదో, ఏదైతే రివర్స్ ఫ్రంట్ సంబంధించి రిజర్వాయర్ పాలేరు రిజర్వాయర్ ఉన్నదో ఆ రిజర్వాయర్ సంబంధించి నీరైతే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఆ గేట్లకు సంబంధించి అవి మొన్న ఓపెన్ కాకపోవడంతో పక్కనే ఉన్నటువంటి ఆ ఏదైతే కట్ట ఉందో కట్ట నుంచి నీరు ఉప్పొంగి పక్కనే ఉన్నటువంటి బ్రిడ్జ్ కానీ రోడ్లు కానీ పూర్తిగా ధ్వంసమయ్యి పూర్తిగా అంటే ఒక ఏదంటే ఒక ఏదంటే ఒక ఉధృత ఉధృత రూపాన్ని అయితే చూపెట్టినట్టయితే మనం ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా ఆ గేట్లకు సంబంధించి ఇప్పుడే ఇప్పుడు చూస్తున్నటువంటి పరిస్థితుల్లోనే వరదనైతే తీవ్రంగా వస్తుంది. అదే గత రెండు రోజుల కిందటనైతే ఉప్పొంగిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే దీని ప్రకారం చూసుకుంటున్నట్టయితే అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఆ నిద్రపోయిందని అయితే మనం చెప్పుకోవచ్చు. ప్రజల మీద ఎలాంటి ఒక ఆ సోయి లేకుండా సోయి లేకుండా ప్రభుత్వం అయితే నిమ్మకు నీరెత్తినట్లయితే వివరిస్తున్నది కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నది, ఖమ్మంలో చూసుకుంటేనైతే ఇక పాపం వాళ్ళ పరిస్థితి అయితే ఇక చెప్పుకరాకుంటున్నది. ఎందుకంటే అక్కడ ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నా కూడా వాళ్ళకి కనీసం తిండి నీళ్లు కూడా అందించలేని ప్రభు పరిస్థితిలో ప్రభుత్వం ఉందని చెప్పుకోవచ్చు. కేవలం గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి ఇరవై లక్షలు నష్టపోయిన వారికి ఇరవై లక్షలు ఇవ్వాలి, చనిపోయిన వారికి ఇరవై లక్షలు నష్టపరిహారంగా ఇవ్వాలని చెప్పిన రేవంత్ రెడ్డి ఈ రోజు వచ్చి ఏదో షోకేజ్కి వచ్చినట్టు వచ్చి మొత్తం చేతులు ఊపి మొత్తం ఏదో ప్రచారాన్ని తర్పించేలా తన ఆ ఏదైతే రాజకీయ వ్యూహాన్ని నడుపుతున్నాడు. ఏది ఖమ్మం నియోజకవర్గంలో కానీ పాలేరు నియోజకవర్గంలో కానీ. ఇక్కడ ఉన్నటువంటి మంత్రి పొంగులేటి కూడా ఆయనకు ఏంటంటే ఆయనకు ఆయన మీద నీళ్లు పట్టినట్టు కూడా కొద్ది కూడా సోయి లేకుండా ప్రవర్తిస్తుండడం ఇక్కడ ఉన్నటువంటి ఏది స్థానికులు అయితే తీవ్ర ఆవేదన ఆవేదన చెందుతున్నారుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చూసుకున్నట్టయితే వరద ఇంత వరద ప్రవహించి ఇళ్లలోకి నీళ్లు చేరి ఒక కుటుంబం మొత్తం కొట్టుకపోయినా కూడా కనీసం రెస్క్యూ టీం కూడా ఇక్కడ అందుబాటులో లేని పరిస్థితి కూడా చూడవచ్చు. ఇప్పుడున్నటువంటి అధునాతనిక పరిస్థితుల్లో రెస్క్యూ టీం గంటల్లోనే వెతికే సామర్థ్యం ఉన్నా కూడా కనీసం డెబ్బై రెండు గంటలు గడిచినా కూడా మృతదేహాలను కూడా పట్టించుకో అంటే పట్టుకోలేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉన్నదిగా మనం చెప్పుకోవచ్చు. గేట్లు ఎత్తకపోవడం వల్లనైతే తీవ్ర నష్టం జరిగిందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ సంబంధించి అధికారులు ఎవరైతే దీనికి సంబంధించిన సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్లక్ష్యం వ్యవహరించి గేట్లు ఎత్తని ఎత్తని పరిస్థితుల్లోనే ఇక్కడ చాలా వరకు అయితే ఆ నష్టపోయిన పరిస్థితి ఏర్పడిందని అయితే ఇక్కడ ఉన్నటువంటి రైతులు కానీ ఆ స్థానికులు అయితే తెలుపుతున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ రిజర్వాయర్ ఏదైతుందో ఆ రిజర్వాయర్ గేట్లు అంటే చూపెడితేనైతే ఆ రిజర్వాయర్లకు సంబంధించి గేట్లు తెలియని పరిస్థితుల్లో ఆ వాటర్ అనేది ఫ్లో ఎక్కువ అయిపోయి అది మొత్తం బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి రోడ్డు కొట్టుకుపోయి దాంతో దాని పక్కనే ఉన్నటువంటి అక్కడ సంబంధించి ఇల్లులు ఏవైతున్నాయో ఆ ఇల్లులకు సంబంధించి ముగ్గురు ఒకే కుటుంబానికి సంబంధించిన ముగ్గురు వ్యక్తులు ఆ అందులో చిక్కకపోయి వాళ్ళకి అంటే స్థానికంగా ఎలాంటి ఆ దొరకకపోవడంతో వాళ్ళు ఇల్లెక్కి ఇల్లెక్కి తలదాచుకున్న సందర్భంలో వాటర్ ఫ్లో ఎక్కువ అవడంతో పాపం వారు కొట్టుకపోయి ఆర్తనాదాలు ఏర్పడిన సందర్భాలు అయితే జరిగినాయి. దీని తర్వాత వాళ్ళకు అంటే ఆ దంపతుల కుమార కుమారుడు ఎవరైతున్నారో ఆయన ఒక డ్రోన్ డ్రోన్ ద్వారా ఏదైతే జాకెట్ లైఫ్ జాకెట్ సంబంధించి ఆయన వేసుకోవడంతో ఆయన ఒక్కడే ప్రాణాలతో బయటపడి మిగతా ఇద్దరు ఎవరైతే వాళ్ళ తల్లిదండ్రులు దంపతులు ఉన్నారో వాళ్ళు ఆ ఆ కొట్టుకపోయిన సందర్భం అయితే జరిగింది. దీనికి దీని ద్వారా పూర్తిగానైతే ఆ ప్రభుత్వం అంతే బాధ్యతగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రిజర్వాయర్ గేట్లు ఎత్తని పరిస్థితిలోనే ఇలాంటి ఆ ఇలాంటి ప్రభుత్వ నిర్లక్ష్యం సంబంధించి ఇలాంటి ఆ చర్యలు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇట్లాంటి నష్టాలకు మొత్తం పూర్తిగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వమే ఆ బాధ్యత వహించాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే ఆ హెచ్చరిస్తున్నారు. పాలేరు సంబంధించి వరద ఉధృతి వేగాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఎందుకంటే ఆ పాలేరు సంబంధించి గత మూడు రోజుల కిందట చాలా ఘోరం జరిగినా కూడా ఇప్పటికి కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కానీ రెవెన్యూ సిబ్బంది కానీ ఇతరత్ర అధికారులు కూడా ఎలాంటి ఆ ప్రమాద హెచ్చరికలు కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ పక్కల గ్రామాలకు సంబంధించి ప్రజలు కానీ ఇక్కడ ఏదో ఎగ్జిబిషన్ లాగా వచ్చి చూసినా కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కానీ ఆ సంబంధిత సిబ్బంది కూడా ఎలాంటి ఆంక్షలు పెట్టకుండా వాళ్ళను ఏదో గాలికి వదిలేసినట్టు ఆ రావడం మనం చూసినాం. అందుకంటే ఇక్కడ చూస్తున్నట్టయితే అక్కడ చూస్తున్నట్టు అంటే ఆ అది వరద ఉధృతికి దెబ్బతిన్న రోడ్డు పైన కూడా ఆ సామాన్య ప్రజలు ఆడు ప్రయాణిస్తున్నారు, వెహికల్స్ మీద వెళ్తున్నా కూడా ఇప్పటి కూడా వాళ్ళ హెచ్చరికలు జారీ చేయడం కానీ ఎలాంటి ఆంక్షలు కూడా విధించకుండా వాళ్ళనైతే గాలి కొదిలేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత మూడు రోజుల కిందట జరిగినటువంటి ఇంతటి విధ్వంసం జరిగినా కూడా ఆ స్వయాన పొంగులేటి ఇలాకాలో ఇంత ఘోరం జరిగినా కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టుకోకపోవడం అయితే ఆ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వ అంటే స్వార్థపూరిత ప్రభుత్వానికి ఇది ఒక నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. పాలేరుకు సంబంధించి హైదరాబాద్ నుంచి ఆ ఖమ్మం వెళ్ళే రూట్ లో ఏదైతే పాత రహదారికి సంబంధించి ఇక్కడ మనం చూడొచ్చు. దీనికి సంబంధించి ఏదైతే తారుందో రోడ్డు పైన వేసే తారుందో ఆ తారు కూడా పూర్తి ధ్వంసమై ఈ ధ్వంసమైన ఏదైతే తారు ఒక లేయర్ ఉందో ఆ లేయర్ సంబంధించి అక్కడ కొట్టుకపోయి పడిన దృశ్యాలు కూడా మనం విజువల్స్ లో చూడొచ్చు. ఎందుకంటే ఇంత ఉధృతిగా ఆ ఇది అంటే ఇదైతే ఏదైతే పాలేరు చెరువుకు సంబంధించి రిజర్వాయర్ సంబంధించి వరద ఉందో అది అంతా విధ్వంసాన్ని సృష్టించిందని అయితే దీని ద్వారా కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం పాలేరు ఘటనలో మరణించినటువంటి యాకూబ్ దంపతులు ఇంటి వద్దన అవుతున్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా ఘోరమైన పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే అటు చూసుకున్నట్టయితే ట్రాక్టర్లు కానీ వాళ్ళకి సంబంధించిన కార్ వెహికల్స్ కానీ వాళ్ళకి సంబంధించిన ఎక్విప్మెంట్ కానీ మొత్తం అయితే చాలా దుర్భర పరిస్థితిలో ఉన్నట్టు మనం చూడొచ్చు. ఎందుకంటే వాళ్ళ ఇల్లు ఇల్లు వాళ్ళకి సంబంధించిన ఇల్లు కూడా మొత్తం ఆ పునాదులతో సహా కొట్టుకుపోయిన పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఎందుకంటే ఈ పూర్తి మొత్తంలో కూడా ఇది ఒక ప్రభుత్వ ఆ నిర్లక్ష్యానికి ఆ నిదర్శనం అని చెప్పుకోవచ్చు. వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే మనతో మాట్లాడడానికి అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఇప్పుడు చనిపోయిన అతను మీ సోదరుడా?
బాబాయ్ అండి.
బాబాయ్. ఓకే అన్న, అంటే ఎట్లా ఏం జరిగింది అసలు మీరు చెప్పండి. అసలు ఇక్కడ జరిగిన అసలు ఈ ఘోర పరిస్థితులు ఏంది, అసలు జరిగే ముందు ఏమన్నా ఏమన్నా ప్రభుత్వం ఏమన్నా చెప్పిందా?
చెప్పామండి కానీ ఇంక ఇంతవరకు ఎవరు ఏం స్పందించలేదు సార్. సో హెలికాప్టర్ వస్తుంది హెలికాప్టర్ వస్తుందని వాళ్ళు చేసి వచ్చేటట్టుంటే బతికే అవకాశం ఉందేమో అనుకుంటున్నాం సార్.
అంటే హెలికాప్టర్ వస్తే వచ్చే బతికే అవకాశాలు ఉండేనా?
బతికే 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 అవకాశం ఉందండి.
ఓకే అన్న, ఇప్పుడు చూసుకున్నట్టయితే గతంలో అంటే ఇట్లా ఇది ఏదైతే రిజర్వాయర్ ఉన్నదో ఆ రిజర్వాయర్ పొంగి పొర్లి నష్టం జరిగే అవకాశం ఉందా అని అధికారులు ఎప్పుడన్నా వీళ్ళ కుటుంబ సభ్యులకి ఏమైనా చెప్పారా?
నాకిని కూడా ఎప్పుడేం చెప్పలేదండి, ఏం చెప్పలేదండి.
చెప్పలేదు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా మంది ఏమంటున్నారంటే అధికారులు వచ్చి మేము పదే పదే చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు, ఇంత నష్టం జరగడానికి కారణం ఇక వాళ్ళే అని అయితే ఒక చర్చన అయితే నడుస్తుంది. ఎట్లా కూడా అంటారు, ఒక కుటుంబ సభ్యునిగా మీరేం చెప్తారు?
మాకైతే చాలా బాధాకరంగానే ఉందండి. వాళ్ళు వచ్చి ఏదైనా చేసినట్టుంటే మా వాళ్ళు బతికేటోళ్ళని మా ఆలోచన సార్. అది అది
ఓకే ఓకే అన్న, ఇక్కడ చూసుకున్నట్టయితే చుట్టుపక్కల వరదలు అంటే విపరీతమైన వరదలు వాళ్ళు కేకలు పెడుతూ అంటే బతుకుదామన్న ఆశతో ఒరిన సందర్భాలు చాలా మంది గ్రామస్తులు అయితే చూసారు.
వీడియో చూసారు సార్. వాళ్ళతో వాళ్ళ వీడియో కాల్ కూడా మాట్లాడటం జరిగింది సార్. అందించి డ్రోన్ కెమెరాలతో.
కెమెరాలతోని
ఓకే ఓకే అన్న, ఇప్పుడు అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే గ్రామానికి సంబంధించి ఇది ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే టెక్నాలజీ పరంగానైతే గంటల్లోనే పక్క తీసుకుపోయి పక్కకేసే పరిస్థితులు అయితే మనం చూసాం వరదల్లో.
ఓకే సార్. అది
ఇక్కడ మీ కుటుంబ సభ్యులకు మాత్రం ఇప్పటి వరకు ఆరు గంటల ఆరు గంటల వరకు కూడా అంటే ఇప్పటికి చూసుకున్నట్టయితే గడిచిన అంటే మూడు రోజులైనా కూడా ఇప్పటికి కూడా మీ పిన్ అవుతుంది కావచ్చు, పిన్ని కూడా దొరకలే, ఇప్పుడే దొరికిందని మనం వార్త విన్నాం.
ఆరు గంటలు ఆరు గంటల వరకు అక్కడే ఇప్పుడే దొరికింది.
అంటే ఎట్లా చూడవచ్చు అంటారు, ప్రభుత్వ నిర్లక్ష్యం అనుకోవచ్చు?
అంతే కదా సార్, ప్రభుత్వం వాళ్ళ వల్ల నిర్లక్ష్యం వల్లనే కదా సార్ ఇది జరిగింది. గేట్లు కూడా లేదు సార్. అది
గేట్లు కూడా ఓపెన్ మొన్ననే రీసెంట్గా గేట్ కొత్త గేట్లు వేశారు. ఆ గేట్లకి ఎల్లింగ్లు పెట్టారు, ఓపెన్ కాలే. దానివల్ల వరద అనేది ఇటు వచ్చేసింది. వరద వచ్చి ఆ గోడలు కూలి పైకి ఎక్కారు. పైకి ఎక్కి ఏడు గంటల సేపు గోడ మీద వచ్చి పోరాడినా కూడా గవర్నమెంట్ ఏది స్పందన వేయలేదు, స్పందించలేదు.
స్పందించలేదు.
హెలికాప్టర్ వస్తుంది హెలికాప్టర్ వస్తుంది అన్న తీరా వస్తుంది, దగ్గరకు వచ్చింది, పది నిమిషాలు వస్తుంది, ఐదు నిమిషాలు అని చెప్పారు. కానీ ఏది హెలికా ఒక హెలికాప్టర్ అనేది ముచ్చట ఏమీ లేదు. గవర్నమెంట్ కూడా అక్కడ నుండి చూసింది కానీ ఏం పట్టించుకోలేదు వాళ్ళని.
ఓకేనా? ఇక్కడ సంబంధించి ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నాడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ఆయన చాలా సార్లు హెలికాప్టర్ లో ప్రయాణించిండు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆయన కోట్లు వేసినటువంటి ప్రజలు ఇంత అంటే వరదల్లో చిక్కుపోయినప్పుడు కూడా ఆయన నిస్సహాయ స్థితిలో ఉండి చేతులు ఎత్తేసిన పరిస్థితి చూసినాం.
ప్రజలు అడిగాడు అడిగారు అడిగారన్న ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్న గ్రామస్తులంతా ఆయన మీద తిరగబడ్డారు. ఇంత ఇన్ని రోజుల నుంచి ఉన్న గవర్నమెంట్ ఇప్పటికిప్పటికి హెలికాప్టర్లు ఎందుకు రాలేదు, హెలికాప్టర్ వస్తే బతికేటోళ్ళు కదా అని అని గ్రామస్తులు తిరుగుబడ్డారు పొంగులేటి మీద.
గ్రామస్తులు తిరుగుబడ్డారు. ఓకే, ఆయన ఏమన్నారు? ఎట్లాంటి స్పంది ఎట్లా స్పందించారు మరి?
ఎలాంటి అంటే వాతావరణం వల్ల ఇలా హెలికాప్టర్లు లేవు, సిగ్నల్ వల్ల ఆగిపోయినాయి, దానివల్ల మేము ఏం చేయలేకపోయినామని చెప్పాడు పొంగులేటి.
ఓకే అన్న, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇక్కడ రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడుగా ఉంటాడు.
అవును,
హెలికాప్టర్ తెప్పించలేని సిచ్యువేషన్ లో ఆయన ఉన్నాడు అనుకోవచ్చా మరి?
లేదు తెప్పిస్తే ప్రయత్నం చేసినా అంటుండు కానీ సిగ్నల్ లేక రాలేదు, నేను ఏం చేయలేకపోయినా అంటుండు.
వాళ్ళ ఫ్యామిలీకి ఏమన్నా అయితే మరి ఇట్లనే చేస్తుండేనా?
అదే గ్రామస్తులు అడిగాడు, అడిగితే ఏం ఏం మాట్లాడలేదు, జరిగిన సిచ్యువేషన్ అది.
ఓకే అన్న, ఇప్పుడు చూసుకున్నట్టయితే గతంలో అంటే గత ఐదు ఆరు రోజుల నుంచి అయితే వాతావరణ శాఖ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుందని మనం చెప్పుకోవచ్చు. అట్లా హెచ్చరించినప్పుడు మరి ఇక్కడ గేట్లకు సంబంధించి ఏం రిపేర్ చేయలేదా మరి? ఎందుకంటే ఓపెన్ అయితే లేవంటలేరు కదా.
చేశారు చేశారు కన్నా చేసారు కానీ మొన్న రీసెంట్గా గేట్ ఖరాబ్ అయితే కొత్త గేట్లు వేశారు. గవర్నమెంట్ని అడిగితే మీకు అలాంటి ఏమి లేదు, ఓపెన్ ఉన్నాయని మాట్లాడుతున్నారు. అది జరిగింది. అది.
జరిగిన అంటే చర్యల ద్వారా ప్రజలు ఏం గమనిస్తున్నారు, ప్రభుత్వానికి ఏం చెప్తాం అనుకుంటున్నారు?
ప్రభుత్వం ఇంత టెక్నాలజీ, ఇంత అప్డేట్ జనరేషన్ కూడా ఇలాంటి సంగతికి రిస్క్ ఆపరేషన్ చేసి ఎన్డీఆర్ఎఫ్ కానీ మన స్టేట్ లో ఉంచుకొని తొందరగా మనకి నేషనల్ నుంచి కూడా హెల్పింగ్ చేస్తే తొందరగా సేవ్ చేయొచ్చు, ఒక ప్రాణాలు కాపాడచ్చు. అందువల్ల చనిపోయారు వాళ్ళ అమ్మ నాన్న, అబ్బాయి బీటెక్ చదువుతుందంట. ప్రభుత్వం తరపున ఏదో ఒక జాబ్ ఇప్పించాలని ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరూ న్యాయం చేయాలని మేము అనుకుంటున్నాం.
ఓకే అన్న, ప్రజాపాలన అంటేనే ప్రజల పాలన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది ప్రజల పాలన అని పదే పదే రేవంత్ రెడ్డి చెప్తాడు. ఇప్పుడు ఏమంటుండంటే మూడు రోజుల నుంచి నిద్రపోకుండా ఆ ఇది సమీక్ష సమావేశాలు జరుపుతుంటా జరుపుతున్నా అన్నాడు. ఈ ఊరికి ఇప్పటి వరకు వచ్చిన పరిస్థితి లేదని మీ గ్రామస్తులు చెప్తున్నారు.
అన్నా అన్నా
ఎట్లా చూడొచ్చు అంటారు?
అక్కడి నుంచి హైవే హైవే దగ్గర నుంచి వాళ్ళు చూసి వెళ్ళారు కానీ ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ రాలేదంట, పరామర్శించడానికి కూడా రాలేదు కావచ్చు.
అన్నా
ఒక బాబు ఆ హెల్త్ ఇష్యూ ఏదో ఉంటే హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకొచ్చారు. ఏది చేసినా అన్న గవర్నమెంట్ తొందరగా వాళ్ళ ఎమ్మటే రియాక్ట్ అయ్యి ఉంటే ఇద్దరు ప్రాణాలు కాపాడు. దాదాపు ఒక దాదాపు ఒక సిక్స్ అవర్స్ అంటే ఇక్కడ నుంచి మనం వేరే దేశం కూడా పోవచ్చు ఫ్లైట్ లో.
ఒక ఆరు గంటల ప్రయత్నం అన్న వాళ్ళది.
ఒక హెలికాప్టర్ తెప్పిస్తే వాళ్ళకి ప్రాణాలు నిండు ప్రాణాలకు కాపాడినట్టు బాగుండేది. నిర్లక్ష్యం వల్లనే జరిగిందని కావచ్చు. ఇంకోటి ఆ గేట్లు కూడా ఎత్తకపోవడం వల్ల ఇంత పెద్ద నష్టం జరిగింది అని అందరూ.
ఆ గేట్లు ఆ
ఓకే అన్న, ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ సంబంధించి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన రెవెన్యూ శాఖ మంత్రి, ఇక్కడ ప్రజెంట్ అంటే ప్రభుత్వంలో ఉన్న అధికార మంత్రి.
ఆ గేట్లన్నీ పడిపోయి ఉండే.
ఆయన ఇప్పటి వరకు ఏమైనా చర్యలు తీసుకొని అంటే నష్టం పోయిన వారికి ఏమైనా హామీ ఇచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ప్రస్తు ప్రస్తుతానికైతే మనకు తెలిసినప్పుడు ఈ ప్రభుత్వం నుంచి మనకి ఏది రాలేదు కదా.
ఆ,
ప్రభుత్వం నుంచి వచ్చి ఒక భరోసా ఉంటది. ప్రభుత్వం నుంచి ఇస్తే ప్రైవేట్ వ్యక్తులు ఇస్తారు, వాళ్ళు వీళ్ళు సహాయం చేస్తారు. ఇప్పుడు సినీ నటులు కోట్లు కోట్లు చేస్తున్నారు. ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఈడికొచ్చి చేస్తే బాగుంటది. ఎవరికో ఇస్తే ఆ ప్రభుత్వం ఎవరికి ఖర్చు పెడుతుందో తెలియదు కదా. ప్రత్యక్షంగా మన కళ్ళ ముందు జరిగే న్యాయాన్ని ఎవరైనా నమ్ముతారు కదన్న. ఆ విధంగా కోరుకుంటున్నాను.